ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా చేసిన సర్వే రిపోర్టు మన దగ్గరకు వచ్చింది అంటే చూపించకూడదు, కాన్ఫిడెన్షియల్. ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతకు చాలా అంశాలు ఉన్నాయి. అందులో మొదటిది సూపర్ 6ని డిలే చేయడం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో కొన్ని వర్గాలకు, ఉదాహరణకు మహిళలకు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు అమ్మఒడి వచ్చేది, సంవత్సరానికి ఒకసారి వచ్చేది. దాంతో వాళ్ళు కాస్త హ్యాపీ ఫీల్ అయ్యేవారు. ఎంతైనా సరే సంక్షేమ పథకాలు ఇస్తే ఓట్లు వేస్తారో లేదో తెలియదు, కానీ సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే తిట్టుకుంటారు. లిక్కర్ విషయంలో ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. బెల్ట్ షాపులు ఎక్కువ అవుతున్నాయి, ఎంఆర్పీలు ఉల్లంఘనలు జరుగుతున్నాయి, అవినీతి ఎక్కువ జరుగుతుంది, చిల్లర చిల్లరగా అమ్ముతున్నారు, అర్ధరాత్రులు కూడా అమ్ముతున్నారు. గతంలో బెల్ట్ షాపులు ఉన్నా సరే అర్ధరాత్రి ఉండేది కాదు మద్యం, అలాగే ఎంఆర్పి ఉల్లంఘనలు ఉండేవి కాదు. అమరావతి తప్ప మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడ దృష్టి పెట్టట్లేదేమో ప్రభుత్వం అనే ఒక ఉంది. మంత్రులు ఎవరూ కూడా వాళ్ళ శాఖలకు సంబంధించి సబ్జెక్ట్ ఉందో లేదో తెలియదు, కానీ వాళ్ళు చెప్పట్లేదు. ఎమ్మెల్యేల వలన ఇప్పటికిప్పుడు ఓడిపోయే పరిస్థితి అయితే ఉందంట.
నాకు తప్ప ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా ఉండదు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ పెడితే లేనిపోయిన అపోహలు వస్తాయి.
ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది.